అవును, లేఖ రాసింది నేనే, మా డాడీకి రాసింది నేనే. పార్టీలోని పరిస్థితులను ఆయనకు వివరించాను. గతంలో కూడా లేఖలు రాశాను. అయితే ఈసారి లేఖ ఎలా లీక్ అయిందో అర్థం కావటం లేదు. నా పరిస్థితి ఇలా ఉంటే సామాన్య కార్యకర్తల పరిస్థితి ఏంటి? Kcr చుట్టూ దెయ్యాలు చేరాయి. ఇది వారి పనే అయి ఉండొచ్చు. కవిత వ్యాఖ్యలు పార్టీలో తీవ్ర దుమారమే రేపుతున్నాయని చెప్పాలి. కవిత చెప్పిన ఆ దెయ్యాలెవరు? ఇంటి దెయ్యంను Kcr ఏం చేస్తారు? ఆ లేఖ లీక్ చేసిన ఇంటి దొంగను Kcr పట్టుకుంటాడా? అనేక కొత్త ట్రెండింగ్ స్టోరీకి తెరలేపుతూ తన పాత ట్రెండింగ్ కథకు ముగింపు పలికింది మన కవితక్క. ఇదిగో శంషాబాద్ ఎయిర్పోర్ట్లో మొత్తం జాగృతే, బీఆర్ఎస్ శ్రేణులు రాలేదు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో కవితకు Telangana జాగృతి ఘనస్వాగతం. స్వాగత బ్యానర్లన్నీ నీలిరంగులోనే, కనిపించని గులాబీ జెండాలు. బ్యానర్లో కనిపించని బీఆర్ఎస్ పేరు, Kcr, KTR, హరీష్ ఫోటోలు. భారీగా తరలివచ్చిన అభిమానులు కవితక్క సీఎం అంటూ నినాదాలు చేశారంట. Kcr దేవుడు, కానీ ఆయన చుట్టూ కొన్ని దయ్యాలున్నాయి. వాళ్ళ వల్ల చాలా నష్టం జరుగుతుందని ఎమ్మెల్సీ కవిత వ్యాఖ్యానించారు. కుట్రలు చేస్తున్న ఆ దయ్యాలే తన తండ్రికి తాను రాసిన లేఖను లీక్ చేశాయని, పార్టీలో తనపై అంతర్గతంగా కుట్రలు జరుగుతున్నాయని ఆమె ఆరోపించారు. అమెరికా నుంచి శుక్రవారం రాత్రి హైదరాబాద్ చేరుకున్న ఆమె ఎయిర్పోర్ట్లో మీడియాతో మాట్లాడారు. తాను తన కుమారుడి గ్రాడ్యుయేషన్కు వెళ్ళి హాజరై తిరిగి వచ్చేసరికి లేఖ లీక్ అయిందంటూ హంగామా జరుగుతుందని, ఆ లేఖ 2 వారాల క్రితమే కేసీఆర్కు తాను రాసిన స్పష్టత ఇచ్చారు. గతంలో కూడా కేసీఆర్కు తన అభిప్రాయాలను ఇలా లేఖ ద్వారా చెప్పారని ఆమె పేర్కొన్నారు. వరంగల్ సభ తర్వాత లేఖ ద్వారా తన అభిప్రాయాలను పార్టీ అధినేతకు వెల్లడించానని, కేసీఆర్కు లేఖ రాయటంలో తనకు ఎలాంటి వ్యక్తిగత ఎజెండా లేదని ఆమె స్పష్టం చేశారు. పార్టీలో అన్ని స్థాయిలో ఉన్నవారు అనుకునే విషయాలు దాదాపు సగం Telangana ప్రజలు మాట్లాడుకునే విషయాలనే నేను రాశాను. కేసీఆర్కు లేఖలు రాయటం కొత్త ఏమీ కాదు, ఆయనకు తరచుగా ఫీడ్బ్యాక్ ఇస్తాను. నేను లేఖల ద్వారా వ్యక్తపరిచిన అభిప్రాయాల్లో ప్రత్యేకత ఏమీ లేదు అని ఆమె చెప్పారు. కానీ ఈసారి తాను రాసిన లేఖ బయటకు రావటం బాధాకరమన్నారు. తనకు వ్యక్తిగతంగా ఎవరిపైనా ద్వేషం కానీ ప్రేమ కానీ లేవన్నారు. అయితే తన తండ్రికి తాను అంతర్గతంగా రాసిన లేఖ బహిర్గతమైందంటే దాని వెనుక ఎవరున్నారే విషయాన్ని పార్టీ నాయకులు, Telangana ప్రజలు అందరూ ఆలోచించాలి. దీనిపై చర్చ జరగాల్సిన అవసరం ఉందని కవిత అభిప్రాయపడ్డారు. Kcr కుమార్తెనైన నేను రాసిన లేఖే బయటికి వచ్చిందంటే ఇక సామాన్యుల సంగతి ఏంటి? ఈ సందర్భంగా ఆమె పార్టీ వ్యవహారాలపై సంచలన వ్యాఖ్యలు చేశారు. పార్టీలో తనపై అంతర్గత కుట్రలు, కుతంత్రాలు జరుగుతున్నాయనే విషయాన్ని తాను ఇటీవలే బహిరంగంగా చెప్పానని గుర్తు చేశారు. ఇవే విషయాలను ఆమె జాతీయ మీడియాకు ఆంగ్లంలో కూడా చెప్పారు. సో కోవర్ట్లను పక్కగా తప్పిస్తే Kcr తన నాయకుడని, ఆయన నాయకత్వంలో Telangana బాగుపడుతుంది, ముందుకు పోద్దని కవిత వ్యాఖ్యానించారు. పార్టీలో ఉన్న చిన్న చిన్న లోపాలపై అంతర్గతంగా చర్చించుకుంటూ సవరించుకొని కోవర్ట్లను పక్కకి తప్పించుకుంటూ ముందుకు పోతేనే పార్టీ 10 కాలాల పాటు చల్లగా ఉంటుందన్నారు. తన లేఖ బయటకు రావటం చూసి బీఆర్ఎస్ పార్టీ ఆగమైందన్నట్టుగా BJP Congress నేతలు సంబరపడుతున్న ఆమె ధ్వజమెత్తారు. BJP Congress ఈ రాష్ట్రానికి ఒరగబెట్టిందేమీ లేదని, ఆ రెండు పార్టీలు Telangana ను అన్ని రకాలుగా విఫలం చేశాయని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. మీరు పార్టీ పెడుతున్నారనే ప్రచారం నిజమేనా?
మీకు Kcr వద్దకు యాక్సెస్ లేదా అని విలేకరులు అడిగిన ప్రశ్నకు కవిత దాటవేశారు. డాడీ చుట్టూ దెయ్యాలున్నాయి అంటూ ఎయిర్పోర్ట్లో ఆమె చేసిన వ్యాఖ్యలు తీవ్ర కలకలం రేపాయి. విమానాశ్రయంలో కవితకు స్వాగతం చెప్పిన వచ్చిన వారు సైతం ఆ దెయ్యాలు ఎవరు అంటూ చర్చించుకోవడం కనిపించింది. మరోవైపు బీఆర్ఎస్తో సంబంధం లేకుండా ఆమె వర్గీయులు స్వాగత ఏర్పాట్లు చేయటంపై కూడా పార్టీలో విస్తృతంగా చర్చ జరుగుతుంది. 40 నిమిషాలు ఆమె లాంజ్లో ఉన్నారంటండి. నిన్న నిజంగా ఫ్లైట్ 8:10కి దిగారు ఆమె, 40 మినిట్స్ లాంజ్లో ఉన్నారు. 40 మినిట్స్ ఏం చేశారు ఆమె? ఆ సమయంలో ఆమె స్నాక్స్ తీసుకొని ఫోన్ కాల్స్ మాట్లాడినట్టు సమాచారం. అలాగే ఎయిర్పోర్ట్ బయట పెద్ద ఎత్తున వేచి ఉన్న మీడియాతో ఏం మాట్లాడిన అంశంపై కూడా ఆమె కొంత కసరత్తు చేసినట్టు తెలుస్తుంది. మీడియాతో మాట్లాడిన అనంతరం ఆమె ప్రత్యేక కాన్వాయ్లో అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయారు. మీడియాతో జస్ట్ ఒక 2 నిమిషాలు కూడా మాట్లాడలేదు ఆమె, అంతే, ఎక్కువసేపు మాట్లాడాల. ఇదిగో ఇవాళ నాన్న దగ్గరికి వెళ్ళబోతున్నారంట, మరి వెళ్తారా ఇప్పుడు? ఎందుకంటే Kcr అసలే పరమ ఈగోయిస్టు. ఎవరన్నా ఆయన పార్టీ గురించి కానీ ఆయన గురించి కానీ ఒక్క మాట మాట్లాడినా ఆయన తట్టుకోలేడు, ఊరుకోడు, ఎవరినైనా క్షమించడు. గతంలో మనం ఆళ్ళ నరేందర్ని, విజయశాంతిని, ఈటెల రాజేందర్ని, రాజయ్యని అందరిని చాలామందిని చూసినాం మనం. మరి ఇప్పుడు కవితను కూడా వాళ్ళకే ట్రీట్ చేస్తాడా? కూతురు కదా, మరి ఎంతైనా వాళ్ళతో పోల్చుకుంటే గారాల కూతురు. మరి మొన్న లిక్కర్ కేసు నుంచి కవితకి కేసీఆర్కి కొంత గ్యాప్ వచ్చింది, ఆమెను దూరం పెడుతున్నాడని తెలిసింది. మరి ఇప్పుడు కవిత వెళ్ళి కేసీఆర్ని కలిస్తే కలవనిస్తాడా, అపాయింట్మెంట్ ఇస్తాడా, లోనికి రానిస్తాడా అనేది కూడా పెద్ద టాపిక్. ఒకవేళ ఈరోజు కవితను గనక Kcr లోపలికి రానివ్వకుండా బయటే అడ్డుకున్నా, అపాయింట్మెంట్ ఇవ్వకపోయినా, కలవకపోయినా ఇది ఇంకో పెద్ద సెన్సేషన్ అయింది వాళ్ళు. మరి Kcr ఎందుకు ఈ గొడవలన్నీ తలకాయ నొప్పి? ఇప్పుడు మన ఇంట్లో గొడవల వల్ల రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు, సమస్యలు మొత్తం Congress పార్టీ ఫెయిల్యూర్ మొత్తం పక్కన పడిపోయి ఓన్లీ మన పార్టీ గురించి, మన కుటుంబం గురించి రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఈ చర్చ వద్దు, ఇక్కడితో ఫుల్ స్టాప్ పెట్టేద్దామని Kcr కవితని, KTR ని, హరీష్ రావుని ముగ్గురిని కూర్చోబెట్టి మాట్లాడే ప్రయత్నం చేస్తారా, లేకపోతే ఆయనకున్న ఆ కోపం ఈగోతోటి కవితను కూడా ఇంటికి రానివ్వడా అనేది చూడాలి మనం. యాక్చువల్లీ ఎమ్మెల్సీ కవిత తన తండ్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు రాసిన లేఖ పార్టీలో కలకలం రేపుతుండగా Kcr నివాసం ఉంటున్న ఎర్రవల్లి ఫామ్ హౌస్లో మాత్రం ఎలాంటి అలికిడి కనిపించడం లేదు. మరోపక్క అమెరికా నుంచి శుక్రవారం రాత్రి హైదరాబాద్ చేరుకున్న కవిత ఆ లేఖ తానే రాశానని విమానాశ్రయం వద్ద విలేకరులతో అన్నారు. అయితే ఆ లేఖ బయటకు ఎలా వచ్చిందో తెలియాల్సిందని పేర్కొన్నారు. ఈ క్రమంలో తండ్రి దగ్గర ఉన్న లేఖ బహిరంగం కావటంపై ఆమె నేరుగా కేసీఆర్తో మాట్లాడి వివరాలు తెలుసుకుంటానని ప్రచారం జరిగింది. ఇందుకోసం విమానాశ్రయం నుంచి ఎర్రవల్లి ఫామ్ హౌస్కు నేరుగా వెళ్తారని తొలుత అంతా భావించారు. కానీ హైదరాబాద్లోని తన నివాసానికే కవిత వెళ్లారు. శనివారం ఏదో ఒక సమయంలో ఆమె కేసీఆర్ను కలిసే అవకాశం ఉందని సమాచారం. అయితే బీఆర్ఎస్ పార్టీ కేడర్లో కుంపట్రేపుతున్న కవిత లేఖపై Kcr, ఆ పార్టీకి చెందిన ఇతర సీనియర్ నేతలు మౌనంగా ఉండటం విడ్డూరంగా ఉందని చర్చ జరుగుతుంది. నిజంగానే ఎవ్వరూ మాట్లాడలే, ఒక్కళ్ళు కూడా నోరెత్తలే ఇంతవరకు దీని గురించి.
ఆ తర్వాత నిన్న మనం మాట్లాడుకున్నాం కదా, మొత్తం ఇదిగో ఈ బ్యాచ్ వచ్చిన బ్యాచ్లో ఎక్కడ ఒక్క చోట కూడా బీఆర్ఎస్ జెండా లేదు, Kcr ఫోటో లేదు. కుమారుడు గ్రాడ్యుయేషన్ వేడుక హాజరై అమెరికా నుంచి శుక్రవారం భారత్కు తిరిగి వచ్చిన ఎమ్మెల్సీ కవితకు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో Telangana జాగృతి ఘనస్వాగతం పలికింది. జాగృతి సభ్యులు పెద్ద ఎత్తున ఆమెకు స్వాగతం పలికేందుకు తరలిరావడంతో ఎయిర్పోర్ట్ ప్రాంగణం కిటకిటలాడింది. కవిత, ఆమె భర్త, ఇద్దరు కుమారులకు అభిమానులు, జాగృతి నాయకులు పుష్పగుచ్చాలు అందజేసి స్వాగతం పలికారు. కవిత ఫోటో ఉన్న కటౌట్లు పట్టుకొని జాగృతి నేతలు ఎయిర్పోర్ట్ బయట వరుసగా నుంచున్నారు. బీసీ కుల సంఘాల పేరుతో కూడా బ్యానర్లు కనిపించాయి. కవిత ఎయిర్పోర్ట్ నుంచి బయటకు రాగానే వారంతా కవితక్క జిందాబాద్, కవితక్క సీఎం అంటూ నినాదాలు చేశారు. సామాజిక Telangana లక్ష్యంగా పనిచేస్తున్న కవితక్కకు స్వాగతం అంటూ ఏర్పాటు చేసిన ఆ బ్యానర్లలో ఎక్కడా బీఆర్ఎస్ అనే పదం కానీ, పార్టీ ప్రస్తావన కానీ, Kcr, KTR, హరీష్ ఫోటోలు కానీ కనిపించకపోవటం, అవన్నీ గులాబీ రంగులో కాక నీలి రంగులో ఉండటం, టీం కవితక్క పేరుతో కటౌట్లు ఏర్పాటు చేయటంపై పలు అనుమానాలు తావిచ్చింది. అయితే పాపం షర్మిల సొంత పార్టీ పెట్టుకొని బయటికి వెళ్ళిపోయినా ఏ రోజు షర్మిల నిర్వహించే ఏ ప్రోగ్రాంలో కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి ఫోటో లేకుండా ఏ రోజు షర్మిల చేయలేదు. మరి కవితక్క కనీసం Kcr ఫోటో అన్న పెట్టుకుని ఉండేది, బాగుండేది. ఇక కవితకు స్వాగతం పలికేందుకు బీఆర్ఎస్ నేతలు ఎవరూ విమానాశ్రయానికి రాలేదు. స్థానికంగా జాగృతితో సంబంధం ఉన్న కొందరు నేతలు వచ్చినా గుర్తుపట్టగలిగే వారు ఎవరూ లేరు. వచ్చిన వందలాది మంది అభిమానుల్లో ఒక్కరి వద్ద సైతం బీఆర్ఎస్ జెండువా కండువా లేకపోవటం, వారంతా కవితక్క జిందాబాద్ అనడం తప్ప Kcr, KTR, హరీష్ పేర్లు ప్రస్తావించుకోవడం గమనం. ఇక్కడే అర్థమైపోతుంది మనకి ఈ లెటర్ కవితక్కే లీక్ చేసుకుంది అని మనకి ఇక్కడే క్లియర్ అయిపోతుంది. ఎందుకంటే వచ్చిన వాడు ఎవరి దగ్గర కూడా బీఆర్ఎస్ జెండాలు లేవు, కవితక్క జిందాబాద్ అనుకుంటూ వచ్చారు, టీం కవితక్క అని వాళ్ళు ప్లకార్డ్స్ బ్యానర్లు పట్టుకొచ్చారు. అంటే ఇదంతా కూడా కవిత ప్రీ ప్లాన్డ్గా చేసిన ఒక వ్యవహారం అని అర్థమైపోతుంది మనకి.